మే 13వ తేదీన జరిగే ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తెలిపారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ, నామినేషన్ల ప్రక్రియ ఈ నెల 18వ తేదీ గురువారం నుంచి ప్రారంభమవుతుందని, 25వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారని చెప్పారు. 29వ తేదీన స్క్రూటినీ అయిన అనంతరం ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఫైనల్ లిస్టు ప్రకటిస్తామని అన్నారు. జిల్లాలో 16,33,000 మంది ఓటర్లు ఉన్నారని, 1744 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమావేశంలో జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి, జిల్లా joint collector B Lavanyaveni, DRO Pushpamani తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు 50% పే చేస్తే చాలు. సో ఇది మీరు క్యాండిడేట్స్ క్యాష్ రూపంగా అందజేయవచ్చు, ఆర్ ఆర్బీఐ చలాను, ట్రెషరీ చలాన్ రూపంగా కూడా అందచేయడానికి చేయొచ్చు. నామినేషన్స్ ఫామ్ 2Aలో పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి, ఫామ్ 2Bలో లెజిస్లేటివ్ విత్డ్రావల్ ఆఫ్ నామినేషన్ అయిపోయిన 24 అవర్స్ లోపల పోస్టల్ బ్యాలెట్, ఈ పోస్టల్ బ్యాలెట్ అంటారు, అది సర్వీస్ ఓటర్స్కి మనం ఇస్తాము. ఆ సర్వీస్ ఓటర్కి 24 అవర్స్లో పంపించేస్తాము. మిగతా వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. వాళ్ళకి ఫెసిలిటేషన్ సెంటర్ పెడతాము. మన ఎలక్షన్ రిలేటెడ్ వర్క్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్న పోలింగ్ పర్సనల్స్, తర్వాత ఎవరు ఉన్నారో వాళ్ళు, డిఫరెంట్లీ ఏబుల్డ్ మూమెంట్ చేయలేక వాళ్ళు కూడా బెడ్ రిడన్గా ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ఓటింగ్ ప్రొవిజన్, హోమ్ ఓటింగ్ అంటే పోస్టల్ బ్యాలెట్ అన్న పేరే కానీ పోస్టల్ ఉండదు. ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళు ఓట్ అనేది రిజిస్టర్ చేసుకున్న పద్ధతి అన్నది ఈసీఐ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ అది లాస్ట్ ఎలక్షన్స్లో కూడా చేశారు. అసెంబ్లీ ఎలక్షన్స్ ఆఫ్ తెలంగాణ కూడా జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో కొన్ని చోట్ల స్టార్ట్. ఓటర్ రోల్ సంబంధించిన అన్ని ప్రిపరేషన్స్ మనకు నియరింగ్ కంప్లీషన్ ప్రాసెస్లో ఉన్నాయి. ఎపిక్ కార్డ్స్ కూడా ప్రింట్ అయినదాన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. రెండోది, పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాము. 1744 పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా రెడీ అయిపోయింది బేసిక్ మినిమం ఫెసిలిటీస్ సంబంధించి. థర్డ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చినప్పుడు ఈవీఎంస్కి ఫస్ట్ లెవెల్ చెక్ కంప్లీట్ చేసేసి, పొలిటికల్ పార్టీ వాళ్ళు ముందే ట్రాన్స్పరెంట్గా ఫస్ట్ లెవెల్ చెక్ కంప్లీట్ చేసేసి, ఇప్పుడు మన ఫస్ట్ ర్యాండమైజేషన్ ఏ ఈవీఎం ఏ ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలన్నా ఫస్ట్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేసేసి, ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ స్ట్రాంగ్ రూమ్స్ ఏది ఉన్నాయో అక్కడ ఈవీఎంస్ అనేది పంపించడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ ముందు ఆ ఈవీఎంస్ అన్నది కూడా స్ట్రాంగ్ రూమ్లో పెట్టి సీల్ చేసి, central police force, CRPF, CISF ఎవరున్నారో వాళ్ళు సెక్యూరిటీ ప్రొటెక్షన్లో ఈవీఎంస్ అనేది కూడా పెట్టడం జరిగింది. సో ఒకవైపు ఎలక్టరల్ రోల్ రెడీ చేసుకున్నాము.